తెలుగు భాషా పరిరక్షణ సమితి ఆధ్వర్యంలోని కేఎల్పురంలో ఉన్నటువంటి గీతాంజలి పబ్లిక్ స్కూల్లోని ఈరోజు గీతా జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రముఖ ఆధ్యాత్మిక గురువు, సాయి సత్సంగ సేవా సంఘం వ్యవస్థాపకులు ఉపద్రష్ట వరప్రసాద్ విద్యార్థులతో మాట్లాడుతూ విద్యార్థులకు భగవద్గీత యొక్క ప్రాముఖ్యతని వివరించారు. గీతా జయంతి అంటే ఏమిటి, శ్రీకృష్ణుడు ఏ పరిస్థితుల్లో గీతా జయంతిని, భగవద్గీతని అర్జునుడికి బోధించాడు, ఇది ఏ రకంగా అన్ని కాలాలకు అన్ని సమయాలకు వినియోగపడుతుంది అనేది చక్కగా సోదాహరణంగా వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి డాక్టర్ జీవీఎన్ భూపతి మాట్లాడుతూ విద్యార్థులు తరచుగా భగవద్గీత శ్లోకాలను పఠించడం వల్ల వాళ్ళలో మేధాశక్తి పెరగడమే కాకుండా జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుందని వివరించారు. ఈ కార్యక్రమంలో భాగంగా పూసపాటి రేగకు చెందినటువంటి సాయి శశాంక్ మోహన్ మాట్లాడుతూ విద్యార్థులకు భగవద్గీత శ్లోకాల గురించి వివరించారు. కురుక్షేత్ర యుద్ధ సమయంలో శ్రీకృష్ణ పరమాత్ముడు కర్తవ్య నిర్వహణ గురించి అర్జునుడికి చేసిన హితబోధే భగవద్గీత అని ప్రముఖ ఆధ్యాత్మిక గురువు, శ్రీ సాయి సత్సంగ సేవా సంఘం వ్యవస్థాపకులు ఉపద్రష్ట వరప్రసాద్ పేర్కొన్నారు. గీతా జయంతి పర్వదినాన్ని పురస్కరించుకుని తెలుగు భాషా పరిరక్షణ సమితి అధ్యక్షులు సముద్రాల గురుప్రసాద్ ఆధ్వర్యంలో కేఎల్పురంలో గల గీతాంజలి స్కూల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో వరప్రసాద్ పాల్గొని మాట్లాడుతూ భగవద్గీతలోని ప్రతి అక్షరం ఒక శక్తివంతమైన బాణమని, ప్రతి భావం అమూల్య సందేశమని, భగవద్గీత సర్వకాలికం సార్వజనీనమని అన్నారు. రచయిత ప్రముఖ వైద్యులు డాక్టర్ జీవీఎన్ భూపతి మాట్లాడుతూ భగవద్గీత ధర్మయుద్ధానికి సంబంధించిన సందేశం మాత్రమే కాదు, మానవ జీవితంలో ఎదురయ్యే సమస్యలన్నింటికీ శాశ్వత పరిష్కారాలను అందించే జీవన శాస్త్రం. అందుకే భగవద్గీత ఒక ఆధ్యాత్మిక గ్రంథమే కాదు, ఇది మానసిక, భావోద్వేగ, ఆధ్యాత్మిక ఆరోగ్యానికి ఒక సంపూర్ణ మార్గదర్శిని పేర్కొన్నారు. కార్యక్రమంలో భాగంగా పూసపాటి రేగకు చెందిన టేకుమళ్ళ అమిత్ సాయి శశాంక్ భగవద్గీతలో భక్తి యోగాన్ని అర్థవంతంగా భక్తి శ్రద్ధలతో చదివి వినిపించారు. ఈ సందర్భంగా ఉపద్రష్ట వరప్రసాద్, డాక్టర్ జీవీఎన్ భూపతులను పాఠశాల కరస్పాండెంట్ శ్రీనివాసరావు, డైరెక్టర్ రాజేష్, ప్రిన్సిపల్ మల్లికలతో కలిసి గురుప్రసాద్ ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో సమితి కార్యదర్శి డాక్టర్ జక్కు రామకృష్ణ, సలహాదారు సుభద్రాదేవి, డిమ్స్ రాజు, గిరి తదితరులు పాల్గొన్నారు.
సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరా తే కారుణ్యభావేన కర్త మృత్యు సంసార సాగరాత్ భవామి న చిరాత్ పార్థ మయ్యావేశిత చేతసాం మయ్యేవ మన ఆధస్త్వ మయి బుద్ధిం నివేశయ నివసిష్యతి మయ్యేవ అధ ఊర్ధ్వం న సంశయః. అధ చిత్తం సమాధాతుం న శక్నోషి మయి స్థిరం అభ్యాసయోగేన తతో మామిచ్ఛాప్తుం ధనుంజయ.
గాండీవం అంటారు. గాండీవం పట్టుకున్నారంటే ఏ సైన్యం ఇంకా కనిపించదు, అంత మహావీరుడు.
అలాగే కేవలం పాండవులందరినీ కూడా అడవికి పంపించేస్తే అందరూ అనుకుంటారు పాండవులకు అన్యాయం జరిగిపోయింది అడవికి పంపించారని. కానీ పాండవులు చెడిపోలేదు. పాండవుల పక్కన కృష్ణుడు ఉన్నాడు. ఎందుకంటే భగవంతుడు ఎప్పుడైతే ఉంటాడో అందరూ చక్కగానే ఉంటారు. వాళ్ళందరికీ పన్నెండు సంవత్సరాలని ఎన్ని సంపాదించుకోవాలో అన్ని సంపాదించుకునేటట్టు చేశాడు శ్రీకృష్ణుడు. పాశుపతాస్త్రం సాక్షాత్తు శివస్వరూపం అది. ఆ శివుడు పాశుపతాస్త్రం కూడా అర్జునుడికి ఇచ్చాడు. అర్జునుడు అంత సంపన్నం. సంపన్నం అంటే ఎందులోని ఆయుధంలో ఎవరూ లేరు. అలాంటి అర్జునుడు యుద్ధంకి వచ్చి వాళ్ళందరినీ చూసి వెంటనే కృష్ణుడి దగ్గర ఇలా నిలబడిన వాడు అలా చతికిల పడిపోయాడు. చతికిల పడడం అంటే తెలుసు కదా, అంటే ఎందుకు? శక్తి లేక. అర్జునుడికి శక్తి ఉంది కానీ మానసికమైనటువంటి శక్తి లేదు. అలా పడిపోయి ఒక్క మాట అన్నాడు, నకాంక్షే విజయం కృష్ణ నచరాజ్యం సుఖాని చ.
మనం మన భారతదేశం, ఇది భగవద్గీత భారతదేశంలో ఉద్భవించింది, రామాయణం మహాభారతం ఇక్కడే జరిగాయి. So first we have to be very proud of our country, our heritage, our culture. This is our history అనమాట. మామూలుగా రామాయణ మహాభారతాలని ఇంగ్లీష్లోని మైథాలజీ అని రిఫర్ చేస్తుంటారు. మీరు చాలా పుస్తకాలు చదువుంటారు కదా, ఇండియన్ మైథాలజీ అనేసి. అది వెరీ రాంగ్ నోమన్క్లేచర్. ఫస్ట్ మనం అందులోంచి బయటికి రావాలంటాం. మైథాలజీ అనేది స్టడీ ఆఫ్ మిత్స్. సో మనం రామాయణ మహాభారతం మిత్స్ కాదు. యూరోపియన్ కల్చర్స్లో, వెస్ట్రన్ కల్చర్స్లో వాళ్ళకి మిత్స్ ఎక్కువ ఉంటాయి. డ్రాగ ఫ్లయింగ్ డ్రాగన్స్ అని ఇలాంటివన్నీ ఉంటాయి. సో అవన్నీ మిత్స్ అన్నమాట. ఆ మైథాలజీ బట్టి వాళ్ళకి ఇండియాలో అలాంటి స్టోరీలు ఏంటంటే రామాయణ మహాభారతం అన్నారు కాబట్టి వాటిని మైథాలజీగా రిఫర్ చేస్తున్నారు.